హాయ్, నేను శ్రీనివాస్ ఎలక్ట్రీషియన్. ఇంతకుముందు చూసిన వీడియోలో రెండు ప్రాబ్లం గురించి చెప్పాను. అందులోని మొదటి ప్రాబ్లం గురించి ఇప్పుడు వివరిస్తాను. మీ ఇంట్లో మీకు తెలియకుండా మేజర్ ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్ని మీరే ఇలా సింపుల్గా గుర్తించండి. అది ఎలానో ఇప్పుడు చెప్తా చూడండి. మన ఇండియాలో కరెంట్ ఎక్కడ భాగం రావాలా, లెఫ్టా రైటా? మన ఇండియాలోనే కాదండి, ప్రపంచంలో ఎక్కడికి పోయినా కరెంట్ అన్నది, ఈ ఎలక్ట్రికల్ వోల్టేజ్ కరెంట్ అనేది రైట్ సైడ్ ఉండాలండి. రైట్ సైడ్ అంటే ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ ఒక 3 పిన్ సాకెట్ తీసుకోండి. ఈ 3 పిన్ సాకెట్లోని ఒక టెస్టర్ తీసుకోండి. మీరు టెస్టర్ తీసుకొని 3 పిన్ సాకెట్లో పెట్టండి. చూడండి, ఇగో ఎలక్ట్రికల్ లైట్ ఇండికేటర్ వచ్చింది చూడండి. ఇగో నేను ఆన్ చేసినప్పుడే ఇండికేటర్ వచ్చింది, కనిపిస్తుందండి. ఆన్ చేసినప్పుడు ఇండికేటర్. ఇది రైట్ సైడ్ లో నా భుజం, నా రైట్ సైడ్ టైప్ లో ఇది రైట్ సైడ్ లో ఆన్ చేసినప్పుడే ఎలక్ట్రికల్ వచ్చింది. అలాగే చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ లో కరెంట్ అనేది ఆన్ రాదండి. ఈ లెఫ్ట్ సైడ్ ఏంటంటే కరెంట్ లెఫ్ట్ సైడ్ లో న్యూట్రల్ ఉంటుంది. ఆ న్యూట్రల్ డైరెక్ట్ గా నీ ఏదైతే వస్తువు ఉందో ఆ వస్తువులకు డైరెక్ట్ గా వెళ్ళిపోయి ప్రవేశిస్తుందండి. అలాగే ఈ రైట్ సైడ్ ఏంటంటే కరెంట్ అండి. ఈ కరెంట్ ని కంట్రోల్ ఉంటుంది, స్విచ్ కరెంట్ ప్రతి దానికైనా కరెంట్ కంట్రోల్ ఉంటుంది. కరెంట్ రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ కరెంట్ వచ్చింది అనుకోండి, మీ ఇంట్లో ఉన్న చాలా పెద్ద ప్రాబ్లం. లెఫ్ట్ సైడ్ కరెంట్ రావద్దండి. మేము చూసిన మటుకు ఒక 100 ఇళ్ళ ఒక 5 ఇళ్ళు గ్యారంటీగా లెఫ్ట్ సైడ్ కరెంట్ వస్తుంది. ఆ లెఫ్ట్ సైడ్ కరెంట్ రావడం వల్ల న్యూట్రల్ ప్లస్ లా ఫేస్ వస్తుంది, ఫేస్ ప్లస్ న్యూట్రల్ అంటే సిరీస్ అనేది చేంజ్ అవుతుంది. దానివల్ల మీ ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నట్టు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ వస్తువులు కరెంట్ షార్ట్ వచ్చే ప్రమాదం ఉంది. దానివల్ల ఎక్కువ చెడిపోతాయండి. పవర్ అనేది డైరెక్ట్ ప్లే అయ్యేది వల్ల చెడిపోవడం ప్రాబ్లం ఉంటుంది. అలానే మీ ఇంట్లో ఓవర్గా వోల్టేజ్, ఓవర్గా కరెంట్ కాలడము, కరెంట్ లీక్ అవ్వడము, ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లం వల్ల మీకు కరెంట్ బిల్ చాలా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు ఇది రైట్ సైడ్ కాక లెఫ్ట్ సైడ్ వస్తే దీనివల్ల చాలా ప్రాబ్లం. ఇప్పుడు నేను రీసెంట్గా ఒక ప్రాబ్లం చూసానండి. ఒక అతని ఇంట్లో చాలా ఒక వాషింగ్ మిషన్ అండి, 2 సార్లు మదర్ బోర్డు కాలిపోయింది. 2 సార్లు వాషింగ్ మిషన్ మదర్ బోర్డు కాలిపోయింది. తను ఇద్దరు ముగ్గురు టెక్నీషియన్ చూపెట్టిండు. ఇద్దరు ముగ్గురు టెక్నీషియన్ చూపెడితే అసలు చూశారు కానీ ప్రాబ్లం ఏర్పడిస్తలేరు. చూశారు కానీ ప్రాబ్లం అట్లా 2 సార్లు ప్రాబ్లమ్స్ మదర్ బోర్డు కాలిపోయింది. ఆ కంపెనీ పైన చెప్పదలుచుకోలేను. 2 సార్లు మదర్ బోర్డు కాలిపోయింది. అలాగే ఇంట్లో టీవీ 55 ఇంచెస్ టీవీ కూడా కాలిపోయింది. ఆ ప్రాబ్లం ఏదంటే నేను పోయి చూస్తే రైట్ సైడ్లో వచ్చే కరెంట్ లెఫ్ట్ సైడ్లో ప్రవహిస్తుంది. లెఫ్ట్ సైడ్ అంటే డైరెక్ట్ స్విచ్ ఆన్ కంట్రోల్ ఉండదు, దానికి on off control, direct current pass అయిపోతుంది. కరెంట్ డైరెక్ట్ పాస్ అవడం వల్ల మీ వస్తువులకు కరెంట్ వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఆన్ 24 అవర్స్ ఆన్లైన్ ఉంటుంది మీ ఐటమ్స్. ఈ కరెంట్ వెళ్ళడం వల్ల దానివల్ల ప్రమాదం ఎక్కువ ఉంటుంది, చెడిపోతాయి అనమాట. మీరు కంపల్సరీ మీ ఇంట్లో ప్రమాదం ఇలాంటిది ఉంటే మీ ఇంట్లో మీ ఇల్లు ఈ 100 ఇండ్లలో 5 ఇండ్లు కంపల్సరీ ఇలాంటి ప్రాబ్లంతోనే చెడిపోతున్నాయి వస్తువులు. మీ ఇంట్లో ఈ 5 ఇండ్లలో మీ ఇల్లు ఉందో లేదో చెక్ చేసుకోరు ఒకసారి. సింపుల్ అండి, టెస్టర్ తీసుకోండి, 3 పిన్ సాకెట్ తీసుకో ఉంటుంది, మీ ప్రతి ఇంట్లో ఉంటుంది. 3 పిన్ సాకెట్లో పోయి చూడండి, ఈ రైట్ సైడ్ అనేది కరెంట్ రావాలి. ఈ రైట్ సైడ్లో కరెంట్ రావాలి. ఈ రైట్ సైడ్ కాకుండా మీ ఇంట్లో లెఫ్ట్ సైడ్ కరెంట్ వచ్చింది అనుకోండి, మీ ఇంట్లో ప్రాబ్లం ఉన్నట్టండి. ఆ ప్రాబ్లమ్ని వెంటనే మీ అందుబాటులో ఉన్న ఎలక్ట్రీషియన్ పిలిపించుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోనండి. ఆ చిన్న ప్రాబ్లం వల్ల మీ ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుందండి. ఆ క్రియేట్ కాకుండా మీరు వెంటనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని, ఇది చాలా పెద్ద ప్రాబ్లము, మన ఎవరికైనా షార్ట్ వచ్చే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది, బాడీ షార్ట్ వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుంది, కరెంట్ లీక్ అయ్యే ప్రమాదం ఎక్కువ ఉంటుంది, మీ ఇంట్లో ఉన్న వస్తువులు చెడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని మీరు కంపల్సరిగా ఇటువంటి ప్రాబ్లం మీ ఇంట్లో ఉంటే వెంటనే మీ ఎలక్ట్రీషియన్ పిలిపించుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని, ఆ చిన్న ప్రాబ్లం అండి, కానీ పెద్ద క్రియేట్గా పెద్దగా మీ ఇంట్లో వస్తువులన్నీ ఖరాబ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అందుకని దీన్ని సాల్వ్ చేసుకోండి. మీకు ఇంట్లో చెక్ చేసుకొని టెస్టర్ తీసుకొని 3 పిన్ సాకెట్లో పెట్టండి. రైట్ సైడ్లో కరెంట్ ఇండికేటర్ బల్బ్ వస్తే మీది ఒక సేఫ్ ఉన్నట్టు, లేకుంటే లెఫ్ట్ సైడ్లో వచ్చిందనుకో ఇండికేటర్ మీ ఇంట్లో ప్రాబ్లం ఉన్నట్టు. ఆ ప్రాబ్లం మీరే తొందరగా సాల్వ్ చేసుకొని దానివల్ల మీరు మీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ సురక్షితంగా ఉంచవచ్చు. చూడండి, ఇది 3 పిన్ మెయిన్ కార్డ్ అండి. 3 పిన్ మెయిన్ కార్డ్ అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులు ఏసీ, ఫ్రిడ్జ్ వగేరా వగేరా కావచ్చు, అవి అన్నింటికి పవర్ కోడ్ అనుకున్నాం, పవర్ కేబుల్ అనుకున్నాం. మీ ఇంట్లో మీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి వచ్చే పవర్ కేబుల్. ఈ పవర్ కేబుల్ చూడండి, ఇలా ఈ పవర్ కేబుల్ని ఇట్లా చూడండి. ఇలా చూసినప్పుడు ఇది రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ ఎప్పుడైనా చూడండి, మీ రైట్ సైడ్లో ఎల్ అని ఉంటుంది, ఎల్. ఈ లెఫ్ట్ సైడ్లో ఎన్ ఉంటుంది, ఈ మధ్యలో ఈ ఉంటుంది. అంటే ఈ మధ్యలో ఎర్త్, ఇది రైట్ సైడ్లో ఎల్, ఇది లెఫ్ట్ సైడ్లో ఎన్. అంటే లైవ్, న్యూట్రల్, ఎర్త్. అలాగే దీనికి కూడా ఇదే చూడండి, ఇదేమో ఎర్త్, ఇది రైట్ సైడ్, మన రైట్ సైడ్లో ఇగో లైవ్, ఇది లెఫ్ట్ సైడ్ ఎన్. అంటే ఈ లైవ్ ఈ లైవ్ ఒకటవుతుంది చూడండి. ఈ లైవ్ లైవ్ ఒకటి ఇట్లా పెట్టినప్పుడు ఈ లైవ్ ఈ లైవ్ ఒకటైనప్పుడు సరైన లోపల మీకు కంట్రోల్తో పోతుంది కాబట్టి సురక్షితం ఐటమ్. ఒకవేళ ఈ వైర్కు లైవ్ లా మీరు న్యూట్రల్ ప్లేస్ లో పవర్ వచ్చినప్పుడు చేంజ్ అయిపోతుంది, సిరీస్ అనేది చేంజ్ అయిపోతుంది. సిరీస్ అంటే మళ్ళీ పేర్లలో సిరీస్ అధికారాన్ని పవర్లో చెప్తున్నాను, ఇది ఈ కరెంట్ సిరీస్ చెప్తున్నా. ఇలా ఈ సిరీస్ అవుట్ అవుతుంది, లెఫ్ట్ లో వచ్చేది రైట్ లా, రైట్ లో వచ్చి లెఫ్ట్ లో వచ్చడం వల్ల ఇక్కడ సిరీస్ అవుట్ అయ్యి డైరెక్ట్ మీ ఉన్న వస్తువులకు వెళ్ళిపోతుంది కరెంట్. డైరెక్ట్ ప్లే అవ్వడం వల్ల మీ వస్తువులు ఖరాబ్ అవుతాయి. అందుకని మీరు తొందరగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే మీకు కరెంట్ బిల్లు సేవ్ అవుతుంది, మీ ఐటమ్స్ సురక్షితంగా ఉంటాయి, అలాగే మీకు ఇంట్లో ఉన్న షార్ట్ కూడా రాకుండా ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. మీకు ఎలాంటి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కింద కామెంట్లో పెట్టండి, నేను మీకు తర్వాత రిప్లై ఇస్తాను.